Welcome to TV999 news. మీ ఓట్లతో గెలిచి మీపై పెత్తనం చేయడానికి నేను రాజకీయాల్లోకి రాలేదు. ఐదేళ్లకోసారి ఓట్ల కోసం వచ్చే నాయకురాల్ని అంతకన్నా కాదు, మీ సేవ చేయడానికి వచ్చిన సేవకురాలనన్నారు కోవూరు ఎన్డీఏ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కొడవలూరు మండలం అల్లూరుపాడు, రెడ్డిపాలెం, మానేగుంట గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ రెడ్డిపాలెం గ్రామాన్ని ప్రత్యేక పంచాయతీగా అప్గ్రేడ్ చేసేందుకు కృషి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే జూన్ నెలలో 7,000 రూపాయలు పెన్షన్ డబ్బులు ఇళ్ల వద్దకే వచ్చి ఇస్తామన్నారు. ఇకపై వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తామన్నారు.
రోజు ఇంత ఘన స్వాగతం పలికిన మానేగుంటపాడు గ్రామ ప్రజలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, బీజేపీ నాయకులకి, అలాగే జన సైనికులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను. అదే విధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరూ మీ పవిత్రమైన ఓటును ఆలోచించి సైకిల్ గుర్తు మీద మమ్మల్ని గెలిపించగలరని కోరుకుంటున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. మీ అందరికీ సంక్షేమము అదే విధంగా అభివృద్ధి రెండు సమపాళల్లో జరుగుతాయి. కాబట్టి ఇక్కడ చాలా మంది మీకు అందరికీ తెలుసు, బాబు గారు చాలా సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పేరుతో స్త్రీలకు అందరికీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి నెలకి 1500 రూపాయలు వస్తుంది. అదేవిధంగా ప్రతి బిడ్డకి తల్లికి వందనం పథకంతో ఇంట్లో ఎంతమంది బిడ్డలున్నారో అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు ఇస్తారు. అలాగే మనకి సంవత్సరానికి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా అవ్వాతాతలకి 3,000 నుంచి 4,000 పెన్షన్ చేయబోతున్నారు. రేపు జూన్ నెలలో మీకు 3,000 4,000 కలిపి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొట్టమొదట పెన్షన్ 7,000గా వస్తుంది. అదేవిధంగా వికలాంగులకి పెన్షన్ 6,000 ఇవ్వబోతున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరికీ 50 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందుతుంది. అదేవిధంగా రైతులకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది అన్నా క్యాంటీన్ల గురించి, అవి తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ఇసుక ఫ్రీగా ఉంటది, కరెంట్ ఛార్జీలు పెరగవు. కాబట్టి మనం అందరము అదే విధంగా మీకు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ గత 5 సంవత్సరాల్లో ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా కలగలేదని మీ స్థానిక నాయకులు చెప్పారు. మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ సమస్యలన్నీ తీరుస్తానని చెప్పి నేను మీకు మాటిస్తున్నాను. ఈ గ్రామ ప్రజల ప్రధాన సమస్య కోవూరు జాతీయ రహదారి నుండి రావడానికి కోసం ప్రమాదాలు అరికట్టేలా అండర్ ప్రాసెస్ బ్రిడ్జిలు కట్టిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. గ్రామానికి పరిశుభ్రమైన తాగునీరు అందించడం కోసం పురాతన పైపులు తొలగించి నూతన పైపులు వేయించి ప్రతి ఇంటికి కొళాయి కనెక్షన్ ఇస్తాను. ఇది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనందరికీ పైప్ లైన్ల ద్వారా ప్రతి ఇంటికి కొళాయిలో స్వచ్ఛమైన తాగునీరు రాబోతుంది. కాబట్టి అది మనం తప్పకుండా ఇంప్లిమెంట్ చేసుకుంటాం. గ్రామానికి డ్రైనేజ్ సమస్య లేకుండా డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేయిస్తానని, ఎప్పటికప్పుడు శానిటేషన్ పనులు జరిగేలా, ప్రజలు ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇల్లు లేని నిరుపేదలకు ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. అదే విధంగా నాణ్యమైన మెటీరియల్ తో ఇల్లు కట్టించబోతున్నారు. బస్సు ఫెసిలిటీ కూడా లేదని చెప్పి చెప్పారు. మనం అధికారంలోకి వచ్చాక పార్లపల్లికి వచ్చే ఆర్టీసీ బస్సు మానేగుంటపాడు గ్రామానికి వచ్చేలా బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా మీ గ్రామంలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, డ్రైనేజ్ కానీ, ఇల్లు లేకుండా ఉన్న వాళ్ళకి కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఇల్లు ఎప్పుడో కట్టి అవి పగిలిపోయి ఉన్న వాటికి అవి సరిచేయడం కానీ, ఇప్పుడు ఎంతో మంది మహిళలు నాకు చెప్పారు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు వాళ్ళు, నీళ్లు లేకుండా, అదేవిధంగా డ్రైనేజీలు సరిగా లేక, అవన్నీ కూడా మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పకుండా తీర్చుకుంటామమ్మా. ఇది మీ ఊరే కాదు, మా ఊరు కూడా. ఎందుకంటే మీ ఊర్లో ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి నాకు అన్న అవుతారు. కాబట్టి నేను ఎప్పుడు మీకు తెలుసు, మానేగుంటపాడికి అప్పుడప్పుడు వస్తానే ఉంటాము. కాబట్టి ఇక్కడ వచ్చి ఊరికే ఎన్నికల విషయం చెప్పేసి వెళ్ళిపోయావని చెప్పి మీరు అనుకోబాకండి. నిజంగా ఈ రోజు నేను ఈ ఊరికి వచ్చినప్పుడు సీనన్ను ఉంటే చాలా బాగుండేది. ఆయన లేని లోటు తెలుస్తుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు అందరికీ చెప్తున్నాను, మీకు ఓట్ల కోసం వచ్చి చెప్పేసిపోయే మాటలు మాత్రమే కావు. ఎందుకంటే నేను రాజకీయ నాయకురాలిని కాదు, మీ మీద పెత్తనం చేయడానికి మీ ఊరికి రాలేదు. ఇక్కడ ఎంతో మంది యువకులు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తున్నాను. మీకు అందరికీ కూడా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది ఒక కల ఏంటంటే, ఎంపీగా నిలబడిన తర్వాత మనము ఈ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇఫ్కాన్ సెజ్ లో ఈ జిల్లా యువతీ యువకులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇస్కాన్ సెజ్ లో పారిశ్రామిక వాడ తెచ్చి వాళ్ళందరినీ నిరుద్యోగులుగా ఉన్న యువతి యువకులకి ఉద్యోగాలు ఇవ్వాలనేది ఆయన కల. ఆయన అది తప్పకుండా చేస్తారు. మీకు అందరికీ తెలుసు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం. కాబట్టి మీ నమ్మకాన్ని తీర్చగల ఒకే ఒక నాయకుడు ఆయన. జిల్లాలో మేము గత 20 సంవత్సరాల నుంచి ఎన్నో వాటర్ ప్లాంట్లు ఇచ్చాం, ఎంతో సేవ చేశాం. కానీ ఈ రోజు నేను ఈ కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా అభ్యర్థి అయిన తర్వాత ఇప్పుడు క్యాంపెయినింగ్కి వస్తున్న ఈ ప్రతి ఊర్లో మనము ఎన్నో ఆల్రెడీ మేము ఒక 2